నమస్తే, MTV Telugu digital media. రాజకీయ పార్టీలు మరి తమకు తమకు అనుకూలంగా వారి స్వార్థ రాజకీయాల కోసం ప్రజల్ని ఇబ్బందులకు గురి చేయడం సమంజసమా? అధికారం దేనికి? అధికారం మీకా, ప్రజలకు సేవ చేయడానికా? మరి 2019 నుండి 2024 వరకు ఉన్న ysrcp ప్రభుత్వం నవరత్నాల రూపంలో సంక్షేమ పథకాలు ప్రజలకు అందిస్తూ అనేక పథకాలు ప్రజలకు గుమ్మ ముందే వాలంటీర్ వ్యవస్థ అందించే ప్రయత్నం చేస్తుంది. సంక్షేమాన్ని అందుకున్న ప్రజలను కూడా చాలా హ్యాపీగా చాలా కుటుంబాలకి ఈ సంక్షేమ పథకాలు ఊరటనిస్తున్నాయి. అదేవిధంగా పెన్షనర్స్ కూడా చక్కటి ఊరటనిచ్చే ప్రయత్నం జరుగుతుంది. మరి ఈ క్రమంలో ఎన్నికల షెడ్యూల్ విడుదలైంది. మరి ప్రస్తుత ప్రభుత్వం ysrcp ప్రభుత్వం మరి లబ్ధిదారులకు కొన్ని స్కీమ్స్ని వారికి అమౌంట్ జమ చేయవలసింది వారి అకౌంట్లో. వైఎస్ఆర్ చేయూత, వైఎస్ఆర్ ఆసరా, అదేవిధంగా విద్యా దీవెన, మరి ఇంకో 2-3 స్కీమ్స్ ఉన్నాయి. వీటిని రిలీజ్ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం, అంటే జగన్మోహన్ రెడ్డి గారు కాదు, రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలు కూడా ఉంది కాబట్టి రాజకీయ ప్రమేయం లేకుండా జిల్లా యంత్రాంగాలు ఈ పని చేయమని చెప్పి ప్రభుత్వ అధికారులు, రాష్ట్ర ప్రభుత్వ అధికారులు నిర్ణయించారు. ఇంతలోనే టీడీపీ కేంద్ర ఎన్నికల సంఘాన్ని సంప్రదించింది. మరి ఏపీలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి కాబట్టి మరి కేంద్రంలో ఉన్న ఎన్నికల సంఘం ఎన్నికల కమిషనా, ఎన్డీఏ కమిషనా అని మరి ysrcp సంబంధించిన సాక్షి పత్రికలో చాలా ప్రధానంగా ప్రచురించారు. మరి నిజంగానే ఎన్నికల కమిషన్గా, కేంద్ర ఎన్నికల సంఘం ఎన్నికల కమిషన్గానే బాధ్యతలు నిర్వర్తిస్తుందా? ఒకవేళ ఎన్డీఏ కేంద్రంలో ఉన్న ప్రభుత్వం ఒత్తిడి మేరకు ప్రతిపక్ష పార్టీలపైన, అంటే వాళ్ళకి వ్యతిరేకంగా ఉన్న పార్టీలపైన ఒత్తిడి పెంచి ఆంక్షలు పెంచే ప్రయత్నం చేస్తుందా అని అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు అవుననే సమాధానం ఇచ్చే పరిస్థితి కనిపిస్తుంది. మరి చంద్రబాబు నాయుడు గారు ఏది కంప్లైంట్ చేసినా కేంద్ర ఎన్నికల సంఘానికి కంప్లైంట్ చేయడమే ఆలస్యం, క్షణాల్లో స్పందిస్తుంది కేంద్ర ఎన్నికల సంఘం, రాష్ట్ర ఎన్నికల సంఘానికి ఆదేశాలు ఇస్తుంది. ఏంటి పొత్తు, టీడీపీ జనసేన పొత్తుంటే మరి కేంద్ర ఎన్నికల సంఘం వెంటనే ఇక్కడ ఉన్న పార్టీలు కంప్లైంట్ చేస్తే దాని మీద స్పందిస్తాయా? ఓకే, స్పందించడం మంచిదే. ప్రజలకు చెందాల్సిన సంక్షేమ పథకాలు ఎందుకు అడ్డుకోవటం? చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చినా, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినా ప్రజలకు సంక్షేమ పథకాలు ఇస్తామనే చెప్తున్నారు కదా. చంద్రబాబు గారు ఒక అడుగు ముందుకేసి ఎక్కడ లేని పథకాలన్నీ ఇస్తానని చెప్తున్నారు కదా. మరి ఆ పథకాలు రేపు పొద్దున అందాలంటే మరి ఆ ప్రజలే తీసుకోవాలి కదా. మరి ఈ ప్రజలు మరి ప్రస్తుతం వారి చేతికి ఈ సంక్షేమ పథకాలు అందకుండా కేంద్ర ఎన్నికల సంఘం ద్వారా రాష్ట్ర ఎన్నికల సంఘాన్ని అడ్డుపెట్టి సంక్షేమ పథకాలు ఆఫ్ చేశారని ప్రచారం జరుగుతుంది. మళ్ళీ కోర్టులకు వేశారు, రాష్ట్ర ప్రభుత్వం కోర్టుకు వెళ్ళింది. హైకోర్టు సింగిల్ జడ్జితో ఒక్కరోజు స్టే, అంటే నిన్న 10వ తారీఖు స్టే ఇచ్చి ఒక్కరోజు మాత్రం సంక్షేమ పథకాలన్నీ కూడా లబ్ధిదారులకు జమ చేయమని చెప్పి రాష్ట్ర ప్రభుత్వ చీఫ్ సెక్రటరీని హైకోర్టు ఆదేశించింది. మరి దాన్ని కూడా పక్కదారున పెట్టించి మరి ఎక్కడ కూడా మళ్ళా టీడీపీ మళ్ళా సుప్రీంకోర్టుకి వెళ్ళి చాలా సీనియర్ లాయర్ని, పెద్ద పెద్ద లాయర్ని పెట్టి మళ్ళీ హైకోర్టు సింగిల్ జడ్జి ఇచ్చిన జడ్జిమెంట్ని మళ్ళా నిలుపుదల చేయించి ఈ నెల 14 వరకు ఈ సంక్షేమ పథకాలు అందకుండా చేయడంలో టీడీపీ తన కుటిల రాజకీయాన్ని బయటపెట్టిందని చెప్పి ఆంధ్రప్రదేశ్లో ఉన్న సంక్షేమ పథకాలు అందుకున్న ప్రతి పౌరుడు కూడా చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నోటికాడు వచ్చే సంక్షేమ పథకాలని చంద్రబాబు గారు అడ్డుకుంటున్నారు. కక్ష సాధింపుతో, వైసీపీ మీద ఉన్న కక్షతోనే చంద్రబాబు గారు ఈ విధంగా పేద ప్రజలు పొట్ట కొడుతూ నోటి దాకా వచ్చిన పథకాలన్నీ కూడా చంద్రబాబు గారు అడ్డుతగుతున్నారు అనేది ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా పక్కాగా గమనించారు. పెన్షన్స్ 1వ తారీఖు రావాల్సిన ఏప్రిల్ 1 రానికుండా పెన్షన్స్ని వాలంటీర్లు కూడా పక్కకు తప్పించి ప్రయత్నం చేసి వృద్ధులందరినీ బ్యాంకుల చుట్టూ, సచివాలయాల చుట్టూ తిప్పిన ప్రక్రియ కూడా చంద్రబాబు గారు చేశారని చెప్పి ఓ పక్క పెన్షనర్స్ మండిపోతున్నారు టీడీపీ పైన. మళ్ళీ సంక్షేమ పథకాలు అందుకున్న లబ్ధిదారు కూడా మళ్ళీ టీడీపీ పైన తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమ పథకాలు అందిస్తుంటే చంద్రబాబు గారు అడ్డు తగులుతూ రాజకీయపరమైన కుట్రలు చేస్తున్నారని చెప్పి ఏపీలో ప్రజలందరూ భావిస్తున్న తరుణంలో మరి ఇది కరెక్టా? మరి టీడీపీ అధినేత 40 సంవత్సరాల రాజకీయ అనుభవం గల చంద్రబాబు గారు ఇది ఎంతవరకు కరెక్ట్? ఈ విధంగా నిలుపుదల చేయడం, సంక్షేమ పథకాలు ప్రజలకు వెళ్ళాలి కదా, వారి అవసరాలు తీరాలి కదా, మరి వారి అవసరాలు తీరకుండా వారిని ఇబ్బంది పెడితే ప్రజలు మరి ఇంకొక 24 గంటలే కదా సమయం ఉంది, వాళ్ళ తీర్పు ఎలా ఇవ్వాలో ప్రజలకు తెలుసు కదా. వాళ్ళ నోటి దాకా వచ్చిన పథకాలను అందనీయకుండా టీడీపీ చేసిన ప్రయత్నాల్ని ప్రజలు గమనిస్తున్నారు కదా. ప్రజలు రేపు 13వ తారీఖున ఎలాంటి తీర్పు ఇవ్వబోతున్నారు అనేది మరి టీడీపీకి కూడా తెలియకుండా ఉంటుందా? మరి ప్రజలకు అందాల్సిన పథకాలు అందకుండా టీడీపీ అడ్డుపడితే ప్రజలు కూడా వాళ్ళకి అవకాశం వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేయాలో తెలుసు కదా. కాబట్టి రాజకీయ పార్టీలు ప్రజలకి అంతిమంగా మేలు జరిగే విధంగా ఉండాలి తప్ప వారికి నోటుకాడు వచ్చేటిని గండి కొట్టే ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా గండి కొట్టిన పార్టీకి పోలింగ్ రోజున ఎలాంటి ఆశ గండి కొడతారో మరి 13వ తారీఖున చూడబోతున్నారు. కాబట్టి పేద ప్రజలు అల్లాడిపోతున్నారు. సంక్షేమ పథకాలు అందకుండా, విద్యా దీవెన అందకుండా, పిల్లల విద్యా అవసరాల నిమిత్తం వాడుకునే సొమ్ములు రాకుండా చంద్రబాబు గారు అంటే టీడీపీ టీం అడ్డుపడిందని చెప్పి చాలా తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ క్రమంలో 13వ తారీఖు జరిగే ఎన్నికల సంగ్రామంలో ఏపీ ప్రజలు మరి ఎలాంటి గుణపాఠం అంటే సంక్షేమ పథకాలు అడ్డుకున్న పార్టీకి ఎలాంటి గుణపాఠం చెప్పబోతున్నారు అనేది వేచి చూడాలి. మరి.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.